హాయ్ హలో అందరికీ నమస్కారం అండి. మన తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి పెన్షన్ లబ్ధిదారులకు అదిరిపోయే శుభవార్తను విడుదల చేసిన మన రాష్ట్ర ప్రభుత్వం. ఇక తెలంగాణలో ఉన్నటువంటి ఆసరా పెన్షన్ లబ్ధిదారుల బ్యాంక్ ఖాతాలలో సెప్టెంబర్ నెల పెన్షన్ డబ్బులను రేపు తొమ్మిది గంటల సమయం నుంచి పెన్షన్ లబ్ధిదారుల బ్యాంక్ ఖాతాలలో నాలుగు వేల పదహారు రూపాయలు, ఆరు వేల పదహారు రూపాయల కొత్త పెన్షన్ డబ్బులను విడుదల చేస్తూ మన తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం మంత్రి సీతక్క కీలకమైన అప్డేట్స్ అనేది విడుదల చేయడం అయితే జరిగింది. ఇక రేపు పంపిణీ చేయబోతున్నటువంటి సెప్టెంబర్ నెలకు సంబంధించినటువంటి పెన్షన్ డబ్బులు మీ బ్యాంక్ ఖాతాలలో జమ కావాలన్నా, పోస్ట్ ఆఫీసుల ద్వారా ఎవరైతే పెన్షన్లు తీసుకుంటున్నారో వారికి పెన్షన్ డబ్బులు జమ కావాలన్నా మీరు తప్పకుండా ఈ రెండు అప్డేట్స్ అనేది చేసుకోవాలని మన తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం కీలకమైన రెండు అప్డేట్స్ అనేది తెలపడం అయితే జరిగింది. ఇక ఎటువంటి అప్డేట్ చేసుకుంటే రేపు పంపిణీ అయిపోతున్నటువంటి సెప్టెంబర్ నెలకు సంబంధించినటువంటి పెన్షన్ డబ్బులు అనేది మీ ఖాతాలలో జమ అవుతాయో మనం ఈ వీడియోలో తెలుసుకుందాము. ఇక దీంతో పాటుగా మన తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే మహిళలు ఉన్నారో మహిళలకు ఇరవై ఐదు వందల రూపాయల కోసం కూడా మహాలక్ష్మి పథకం కింద ఈ డబ్బుల కోసం చాలామంది అయితే ఎదురు చూడడం అయితే జరుగుతుంది. ఇక దీనిపైనే మంత్రి సీతక్క సభలో కేబినెట్ మీటింగ్లో సమావేశంలో మాట్లాడుతూ మహిళా ఆడపడుచులకు లబ్ధి చేకూర్చే విధంగా తెలంగాణలో జరగబోతున్నటువంటి స్థానిక సంస్థల ఎన్నికల దృష్టిలో పెట్టుకొని ఎన్నికలు ముగిసిన వెంట నుంచే నవంబర్ నెల చివరి ఆఖరిలో ఈ మహాలక్ష్మి పథకం డబ్బులు రిలీజ్ చేసే అవకాశాలు ఉన్నాయని అయితే తెలపడం అయితే జరిగింది. ఇక ఈ మహాలక్ష్మి కింద డబ్బులు మీకు రావాలంటే ఏం చేయాలో తెలుసుకుందాము. ఇక తెలంగాణలో రేపు పంపిణీ అయిపోయే పెన్షన్లు సెప్టెంబర్ నెల పెన్షన్లు అవి కొత్త పెన్షన్లా లేదంటే పాత పెన్షన్లా అనేది మనం ఈ వీడియోలో అయితే తెలుసుకుందాము. ఇక చాలామంది కొత్త పెన్షన్లు ఈ నెలలో ఇస్తారనుకుంటున్నారు. ఇక ఈ నెలలో మనకి సెప్టెంబర్ నెల పెన్షన్ డబ్బులు అవి కొత్త పెన్షన్లా పాత పెన్షన్లా అన్నది తెలుసుకుందాము. సో దానికోసం మీరు వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా లాస్ట్ వరకు అయితే ఈ వీడియోని అయితే చూడండి. ఇక ఇప్పటి వరకు వీడియో చూస్తూ కూడా వీడియోని లైక్ చేయని వారు మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని వాళ్ళు ఎవరైనా ఉంటే తప్పకుండా ఇలాంటి అప్డేట్స్ కోసం వీడియోని లైక్ చేయండి, ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. వీడియో నచ్చినట్లయితే ఖచ్చితంగానైతే మీరు లైక్ చేయండి. మీరు వీడియోని లైక్ చేయడం ద్వారా మీలాంటి ఎంతోమంది తెలియని వారికి ఈ వీడియో అనేది వెళ్తుంది కాబట్టి సో తప్పకుండా వీడియోని లైక్ చేయండి, మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని వీలైనంత మందికి వీడియోని అయితే షేర్ చేయాలని మిమ్మల్ని అయితే కోరుతున్నాను, అడుగుతున్నాను. ఇక మనం అప్డేట్లకి వచ్చినట్లయితే మన తెలంగాణలో సెప్టెంబర్ నెల ఆసరా పెన్షన్ల కోసం అయితే ఎవరైతే ఎదురు చూస్తున్నారో వాళ్ళందరికీ మరలా ఈ నెలలో నిరాశనైతే వ్యక్తపరచడం అయితే జరిగింది రాష్ట్ర ప్రభుత్వం. ఇక ఎట్టకేలకు పాత పెన్షన్లనే పంపిణీ చేస్తూ జీవో జిల్లాల లిస్ట్ అనేది విడుదల చేయడం అయితే జరిగింది. ఇక ఈ అక్టోబర్ నెల ఇరవై మూడో తారీఖు నుంచి తెలంగాణలో ఆసరా పెన్షన్లు సెప్టెంబర్ నెలకు సంబంధించినటువంటి ఆసరా పాత పెన్షన్లనే మళ్ళానైతే పంపిణీ చేయడానికి రాష్ట్ర ప్రభుత్వం మనకైతే లిస్ట్ అనేది విడుదల చేసింది. రెండు వేల పదహారు రూపాయలు, నాలుగు వేల పదహారు రూపాయలు ఈ అక్టోబర్ నెల చివరి ఆఖరిలో పెన్షన్ లబ్ధిదారుల బ్యాంక్ ఖాతాలలో ప్రతి నెల విడుదల చేసినట్లుగానే డబ్బులను అయితే విడుదల చేయడానికి గ్రీన్ సిగ్నల్ అయితే ఇవ్వడం అయితే జరిగింది. ఇక రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే ఈ పెన్షన్లను పొందుతున్నారో వారికి అయితే బ్యాంక్ ఖాతాకి K Y C updates, N P C I link updates అనేది చేయించుకొని ఉండాలని రాష్ట్ర ప్రభుత్వం అయితే తెలపడం అయితే జరిగింది. సో ఎవరైతే ఎటువంటి అప్డేట్స్ అనేది చేసుకొని ఉంటారో వారికి మాత్రమే ఈ సెప్టెంబర్ నెల పెన్షన్ డబ్బులు ఖాతాలలో జమ అవుతాయని అయితే తెలపడం అయితే జరిగింది. ఇక ఇది ఇలా ఉండగా తెలంగాణలో కొత్త పెన్షన్ డబ్బులు అసలు ఎప్పుడు ఇస్తారని అయితే చాలామంది అయితే అడుగుతున్నారు. ఇక దాదాపు జరగబోతున్నటువంటి ఈ స్థానిక సంస్థల ఎన్నికలు ముగిసిన వెంటనే కొత్త పెన్షన్ డబ్బులు, మహాలక్ష్మికి సంబంధించినటువంటి ఇరవై ఐదు వందల రూపాయల రెండు కొత్త పథకాలు రిలీజ్ చేసే అవకాశాలు ఉన్నాయని మన రాష్ట్ర ప్రభుత్వం అయితే తెలపడం అయితే జరిగింది. ఇక అప్పటి వరకు ఇప్పటి వరకు వెయిట్ చేశాం కాబట్టి ఇంకొక రెండు నెలలు ఒక నెల వెయిట్ చేస్తే ఓపిక పడితే ఖచ్చితంగా ఎన్నికలు ముగిసిన వెంటనే రెండు కొత్త పథకాలు, మహాలక్ష్మి పథకం, కొత్త పెన్షన్ల పథకం రిలీజ్ చేసే భారీగా అవకాశాలు అయితే ఉన్నాయని అయితే మీరు ఇక్కడ గమనించాల్సిందిగా మీకైతే చెప్తున్నాను. ఇక ఈ రోజున్న అప్డేట్స్ అయితే ఇవి. Thank you guys, జై హింద్.